నీలా ఎంతమంది దగ్గరకున్నాడు అంతమందిగా మూడు లక్షలం కదా కేంద్రానికి ప్రారంభించబోతుంది నీలా ఎంతమంది దగ్గర మూడు లక్షల రూపాయలు శాంక్షన్ రాకం కదా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించబోతున్నాం ఏదైనా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ధన్యవాదాలు ఇచ్చినటువంటి పెద్దలకి నమస్తే నిజామాబాద్ కామరేడ్డి జిల్లాలో మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి బియ్యం కేంద్రం బాన్సోడ కేంద్రం దొడ్డు బియ్యం దొడ్డు ఉంటే నా తినాలంటే పిల్లలు ఇంట్లో తినలేరు ఏ నేను దొడ్డు బియ్యం తినట్టు ఏం చేస్తావు కష్టం చేసి కూలీ చేసి నాలుగు చేసి వ్యవసాయం చేసి సన్న బియ్యం తీసుకొచ్చా కొనుక్కొని వచ్చి అన్నం పెడతాం ఆ బాధను తీర్చటానికి ఆ బాధ తప్పియటానికి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్నవాళ్ళు పెద్దలు ఏ విధంగా అయితే సన్న బియ్యం తింటున్నారో కుటుంబ సభ్యులందరూ పేదవాళ్ళు కూడా దొడ్డు బియ్యంతో పనికిరాదు వారు కూడా సన్న బియ్యం ఇప్పియ్యాలి ఉచితంగా ఫ్రీగా నిన్న ఉగాది నుంచి ఉచిత బియ్యం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశం లెక్క లేదు ఈ సన్న బియ్యం లేదు ఎవరు పడినా తెలియదు కానీ మన రాష్ట్రంలో ఇంతకుముందు సబ్ కలెక్టర్గా చెప్పినట్టుగా రెండు కోట్ల ఇరవై రెండు లక్షల మందికి ఇంకా కొత్త దరఖాస్తులు పెట్టుకున్న వారి సంఖ్య ఒక ముప్పై లక్షలు ఉన్నాయి అంటే మూడు కోట్ల పన్నెండు లక్షల మందికి నిన్నటి నుంచి ప్రతి నెల ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల ఉచిత బియ్యం మీకు అందజేయడం జరుగుతుంది కడుపు నిండా భోజనం చేయవచ్చు మన్ మన్ బరాలకు బిడ్డలకు మంచిగా చక్కటి అన్నం పోచే పెట్టవచ్చు ఈ బియ్యాన్ని సకాలంలో సహకార సంఘాలు కానీ డీలర్లు కానీ ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా ప్రతి నెల తప్పకుండా సన్న బియ్యాన్ని సరఫరా చేసి దేశం లెక్క లేదు ఈ సన్న బియ్యం లేదు ఎవడు తిన్నాడో ఎవడు పడినాడో తెలియదు కానీ మన రాష్ట్రంలో ఇంతమంది సబ్ కరెక్ట్ చెప్పినట్టుగా రెండు కోట్ల ఇరవై రెండు లక్షల మందికి ఇంకా కొత్త దరఖాస్తులు పెట్టుకున్న వారి సంఖ్య ఒక ముప్పై లక్షలు ఉన్నాయి అంటే మూడు కోట్ల పన్నెండు లక్షల మందికి నిన్నటి నుంచి ప్రతి నెల ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల ఉచిత బియ్యం మీకు అందజేయడం జరుగుతుంది కడుపు నిండా భోజనం చేయవచ్చు మన్ మన్ బిడ్డలకు మంచిగా చక్కటి అన్నం భోజ పెట్టవచ్చు ఈ బియ్యాన్ని సకాలంలో సహకార సంఘాలు కానీ డీలర్లు కానీ ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా ప్రతి నెల తప్పకుండా సన్న బియ్యాన్ని సరఫరా చేసి వాళ్ళ ఆకలి